అందరికీ జై శ్రీరామ్ ఫ్రెండ్స్. నాగర్ కర్నూలు నుంచి అయితే అక్క అయితే వచ్చింది. వచ్చి ఇంతకు ముందు అయితే కార్లో తీసుకొని పోయింది. తీసుకొని మళ్ళీ వచ్చింది. మొత్తం ఇవన్నీ అయితే తీసి అయితే పెట్టుకున్నది. మొత్తము ఫిష్ నుండి లీటర్ నుంచి ఆరు లీటర్ల వరకు ఉన్నాయి మొత్తము. అటక టైపు, గుండి టైపు, ఫిష్ టైప్ ఉన్నాయి మొత్తము. అవి అవి కొన్ని ఇవి కొన్ని యాభై యాభై అట్లా తీసుకున్నది మొత్తము. ఇంకా మన హన్వాడ న్యాచురల్ మట్టి పాత్రలు అయితే ఫైవ్ స్టార్ రేటింగ్ అయితే ఉంటాయి. మనం ఆల్రెడీ స్టవ్ పైన కూడా పెట్టి వండి చూపిస్తున్నాం కాబట్టి మీకు తెలిసే ఉంటుంది మన హన్వాడ న్యాచురల్ మట్టి పాత్రలు ఎంత స్టాండర్డ్గా ఉంటాయని చెప్పి.
అడుగు కూడా చూపి, అడుగు కూడా చూపి
ఇంకా అడుగు అడుగు బాగా చూడండి, ఇట్లా మొత్తం ఇసుక వేసి కొడతాము, గట్టిగా ఉంటుంది.
అవతల.
స్టవ్ పైన ఎన్ని రోజులైనా సంవత్సరం వరకు కూడా వాడుకోవచ్చు, అంత గట్టిగా ఉంటుంది. ఓకే, అట్లా చూసిర్రు కదా. షార్ట్ వీడియో కింద ఫుల్ వీడియో లింక్ ఉంటుంది, చూడండి. అక్క అడ్రస్తో సహా కూడా ఉంటుంది, మీరు చూడొచ్చు. ఓకేనా? అందరికీ జై శ్రీరామ్ ఫ్రెండ్స్.
అక్క మీ షాప్ ఎక్కడ ఉంటుంది?
నాగర్కర్నూల్ కూరగాయల మార్కెట్,
ఇంకా నాగర్ కర్నూలు.
నాగర్ కర్నూల్ కూరగాయల మార్కెట్ దగ్గర అయితే ఉంటుందంట.
కూరగాయల మార్కెట్
రోడ్కి మెయిన్ రోడ్కే ఉంటుందంట.
మెయిన్ రోడ్.
మీకు అట్లా చుట్టుపక్కలకి వెళ్ళి పల్లెటూరు వాళ్ళు ఎవరైనా ఉంటే మన న్యాచురల్ మట్టి పాత్రలు తీసుకోతుంది కాబట్టి అక్క దగ్గరికి వెళ్ళి ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. ఓకేనా? Okay friends, like, share, subscribe, support my channel.
జై శ్రీరామ్.